ఇవి ఇట్లా చాలా ప్లేసెస్లో ఉంటాయి చూడండి. ఇవి మీరు అంతా మండలి వాళ్ళకి కూడా చెప్పండి. ఇవి చాలా ప్లేసెస్.
ఇంకొకటి నిండు సర్వర్ అయితే అయిపోతుంది
ఎంతమంది ఐడెంటిఫై అయినారు?
సార్.
ఎంతమంది ఐడెంటిఫై అయినారు? జిల్లా ప్రజలకు అందరికీ కూడా నమస్కారం. ఎస్పెషల్లీ మనం చూసినాం 5th August నుంచి 9th August వరకు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో, అదేవిధంగా మన మెదక్ జిల్లాలో కూడా మనము స్వచ్ఛదనం పచ్చదనం అనేసి ఒక కార్యక్రమం టేకప్ చేయడం జరిగింది. సో ఇది మెయిన్గా ఈ 5 రోజులు మొత్తం అంతా ఆఫీసర్స్ అందరు కూడా కలిసి ఇది చేసినప్పటికీ కూడా ఇది 5 రోజుల కార్యక్రమం కాదు, ఇది నిరంతర కార్యక్రమం. సో అందరు ప్రజలందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో ఎస్పెషల్లీ మన ఇల్లుని ఎట్లయితే నీట్గా పెట్టుకుంటామో మన పరిసరాలను కూడా మొత్తము, సో మన నేబర్హుడ్ అంతా కూడా నీట్గా పెట్టుకున్నట్టయితే ఏ విధమైన వ్యాధులు కానివ్వండి, అంటురోగాలు కానివ్వండి, ఏ విధమైన డిసీజెస్ రాకుండా ఉంటుంది. సో ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం మీరు టేకప్ చేయడం జరిగింది. సో దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరూ కూడా భాగస్వామ్యమై వాళ్ళు కూడా శ్రమదానం చేసి వాళ్ళ ఇంటిని ఎట్లయితే శుభ్రంగా ఉంచుకుంటారో పరిసరాలను అంతా కూడా పరిశుభ్రంగా. ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి నీళ్ళు ఎక్కడ కూడా నిలువ లేకుండా ఉంచేటటువంటి విధంగా చూసుకోవడము. అదేవిధంగా జ్వరాలు ఎవరికైనా వచ్చినా కానీ సంబంధిత మెడికల్ ఆఫీసర్కి, సంబంధిత ఆశా ఏఎన్ఎంకి చెప్పినట్టయితే కూడా వాళ్ళు ఒకసారి టెస్ట్ చేసి, ఇప్పుడు ఇంటింటికి కూడా మనము ఫీవర్ సర్వే చేస్తూ ఉన్నాము. సో వాళ్ళు కూడా టెస్ట్ చేస్తారు. మీ దగ్గర ఏమైనా కేసెస్ వచ్చినా కానీ వాళ్ళకి రిపోర్ట్ చేసినట్టయితే వాళ్ళు ప్రాపర్గా గైడ్ చేసి సో ఏ విధమైన ప్రాణ నష్టం రాకుండా కూడా చూస్తారు. సో అందరు కూడా ఈ 2 నెలలు కొద్దిగా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అంతా కూడా శుభ్రంగా ఉన్నట్టయితే ఏ విధమైన వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. సో ప్రభుత్వం ఏదైతే మంచి ఉద్దేశంతో ప్రోగ్రామ్ టేకప్ చేసిందో పెద్ద ఎత్తున మరి ప్రజలందరూ, మీడియా ప్రతి ఒక్కరు కూడా, ఇంట్లో ఆఫీసర్స్ అందరూ కూడా, ఇంట్లో స్టాఫ్ అందరూ కూడా, మళ్ళీ మల్టీపర్పస్ వర్కర్స్ కానివ్వండి, పంచాయత్ మెంబర్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా పంచాయత్ స్టాఫ్ అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి దీన్ని పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని కోరుకుంటాను. Thank you.